అందరికీ నమస్కారం. లుకెట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో రానున్న వారం రోజుల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా గత వీడియోలో చెప్పుకున్న వాయుగుండాలు ఏవైతే ఉన్నాయో ఆ వాయుగుండము తీవ్ర వాయుగుండంగా మారి ఈరోజు తుఫానుగా, భారీ తుఫానుగా మారి ఇరవై ఆరో తేదీ ఆదివారంకి మన ఆంధ్ర కోస్తా తీరంలో కేంద్రీకృతమై ఉన్నది. దీని పేరు మొంతా తుఫాన్ అని నామకరణం చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడి ఆంధ్రప్రదేశ్ తీరానికి ప్రమాదకరంగా రానున్న రోజుల్లో మారబోతుంది. ఇది తీవ్రమైనటువంటి ఉష్ణమండల తుఫానుగా ఏర్పడింది. దీనివలన బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను ముఖ్యంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కాకినాడ సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఎక్కువగా ఉంది. లేదు అంటే మచిలీపట్నం, ఈ కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే తుఫాన్ ఈ తీరం దాటేటప్పుడు గాలుల యొక్క వేగం తొంభై నుంచి వంద కిలోమీటర్ల పైనే ఉండవచ్చుననే ఒక అంచనా అయితే ఉన్నది. ఇక శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఈ తీర ప్రాంతంలోని భారీ వర్షాలు, అదేవిధంగా తుఫాను గాలులు ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా బాపట్ల, గుంటూరు నుంచి వైజాగ్, శ్రీకాకుళం కంటే వైజాగ్ తీరం వరకు ఉన్న ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. మిగతా ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అక్కడక్కడ చెదురుమదురుగా, కాకపోతే ఆకాశం కూడా కొద్దిగా మేఘావృతమై ఉంటుంది. కానీ భారీగా నమోదయ్యే ప్రాంతాలు అయితే మనం వైజాగ్ నుంచి గుంటూరు వరకు చెప్పుకోవచ్చు, బాపట్ల గుంటూరు వరకు. ఇక ఇది దీని ఈ తుఫాను ప్రభావం వల్ల అక్టోబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ని ప్రకటించడం జరిగింది. అయితే ఈ తుఫాను ప్రభావం తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ, కేర కేరళ ఈ రాష్ట్రాలకు కూడా వర్షాలని అందించబోతుంది. ఇక బంగాళాఖాతంలో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు బంగాళాఖాతం మరియు అరేబియా సముద్రం రెండు వైపులా రెండు వేరువేరు వాయుగుండాలు ఏర్పడ్డాయని చెప్పుకున్నాం. వాటి ప్రభావం పెరుగుతూ వస్తుందని కూడా మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. అందువలన ఆ ప్రాంతాల్లోని అయితే మన వైపు ఉన్న ఈ వాయుగుండం మాత్రం తీవ్ర తుఫానుగా మారడం అనేది ఇక్కడ మనం గమనించాలి. అయితే ఇక్కడ మనం ఈ తుఫాను వలన తెలుగు రాష్ట్రాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది తెలుగు రాష్ట్రాల మీద అనేది ఒకసారి పరిశీలించినట్టయితే, ఈ మొంతా తుఫాను ప్రధానంగా తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడి ఆంధ్రప్రదేశ్ తీరానికి భారీగా ప్రభావాన్ని చూపించబోతుంది. అయితే ఈ తుఫాను ఇరవై ఎనిమిదవ తేదీ మచిలీపట్నం నుంచి కళింగపట్నం లేదా కాకినాడ చెప్పాను ఇంతకుముందు, అదేవిధంగా ఈ మధ్యలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఈ తుఫాను వల్ల ఏ ఏ ప్రాంతాల్లో వర్షపాతం ఉండబోతుంది అనేది ఒకసారి గమనించినట్లయితే, తీర ప్రాంతాలు ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం, నెల్లూరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, అదేవిధంగా తీవ్ర గాలులు కూడా ఉంటాయి. ఇక మధ్య ఆంధ్ర ప్రాంతాలైనటువంటి విజయవాడ, గుంటూరు, అమరావతి, కొణసీమ, తెనాలి ఈ ప్రాంతాల్లో గాలులు గంటకి తొంభై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం కనిపిస్తుంది. ఇక రాయలసీమ జిల్లాలైనటువంటి చిత్తూరు, అనంతపురం, కడప ఈ జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు మాత్రమే నమోదవుతాయి. అయితే ఈ తుఫాను వలన ఇతర రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా ఉండబోతుంది ప్రభావం చూస్తే, మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ కాకినాడ, మచిలీపట్నం లేదా కళింగపట్నం ఈ మధ్యలో తీరం దాటిన తర్వాత అది మధ్య భారతదేశం వైపు పైకి వెళ్తుంది కాబట్టి మనకి ఒరిస్సాలోని ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ఈ జిల్లాలు, ఉత్తర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలన్నీ కూడా భారీ వర్షాలు నమోదవుతాయి. ఆల్రెడీ అక్కడ గవర్నమెంట్ కూడా ప్రకటించడం, హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూస్తే అక్టోబర్ ఇరవై ఎనిమిదిలో కొద్దిగా వర్షాలు ఎక్కువగా కనపడతాయి. ఆ తర్వాత పెద్దగా ప్రభావం ఉండదు. ఇక తమిళనాడు, పుదుచ్చేరి అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో తేలికపాటి వర్షాలు, అంటే ఈ సరౌండింగ్స్లో ఉన్నవన్నిటి కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయి. కానీ మధ్య ఆంధ్రప్రదేశ్ భాగాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కువగా భారీ వర్షాలు ఉంటాయి. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్కు ఆనుకొని పైన ఉన్నది గమనించినట్లయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రం, అక్కడ అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వెళ్ళకూడదు. ఈ తీవ్ర తుఫాను వల్ల అనేక భారీ వర్షాలు నమోదవుతాయి. వాటితో పాటు భారీ ఈదురుగాలులు కూడా నమోదవుతాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.